పెరుగుతున్న నేరాలు, అవినీతికి వ్యతిరేకంగా మెక్సికోలో జెన్-జెడ్ చేపట్టిన నిరసనలు హింసాత్మకంగా మారాయి. దేశ అధ్యక్షురాలు క్లాడియా షిన్బామ్ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున యువత రోడ్లపైకి వచ్చి ఆందోళనలు చేపట్టారు. నేరాలు, హింసను అరికట్టడంలో ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. ఈ క్రమంలోనే అధ్యక్ష భవనమైన నేషనల్ ప్యాలెస్లోకి దూసుకెళ్లేందుకు ఆందోళనకారులు యత్నించారు. ప్యాలెస్ చుట్టూ ఉన్న ఇనుప కంచెలను ధ్వంసం చేశారు. దీంతో నిరసనకారులు పోలీసుల మధ్య తీవ్ర ఘర్షణ చెలరేగింది. ఆందోళనకారులు పోలీసులపై రాళ్లతో దాడి చేశారు. వారిని చెదరగొట్టేందుకు పోలీసులు బాష్పవాయు ప్రయోగించారు. ఈ ఘర్షణల్లో నూట ఇరవై మందికి పైగా గాయపడినట్లు అధికారులు తెలిపారు. అందులో వంద మంది పోలీసులు ఉన్నట్లు పేర్కొన్నారు. ఇరవై మందిని అరెస్టు చేసినట్లు వెల్లడించారు. ఇటీవలే మిచోకన్ నగర్ మేయర్ దారుణ హత్య ఘటన యువతలో ఆగ్రహాన్ని రేపింది. విద్య, ఆరోగ్యం, ఆర్థిక సమస్యలకు సంబంధించి దిగజారుతున్న పరిస్థితులపై కూడా తీవ్ర అసంతృప్తి ఏర్పడింది. ప్రతిపక్షాలు సైతం యువతకు మద్దతు తెలిపాయి.